Welcome friends. ఈ వీడియోలో మనము వివిధ ఆకారాల ఇంటి స్థలాల గురించి తెలుసుకుందాము. వాటి యొక్క మంచి చెడు ఫలితాల గురించి కూడా మనం తెలుసుకుందాము. మొదటగా స్క్వేర్ ప్లాట్. ఈ స్క్వేర్ ప్లాట్ అనేది అంటే అన్ని వైపులా సమానం కొలతలు ఉంటాయి. స్క్వేర్ ప్లాట్ అనేది అన్నిటికంటే కూడా ఉత్తమమైనటువంటి ప్లాటు. దీంట్లో హెల్త్ కానీ వెల్త్ కానీ నేమ్ అండ్ ఫేమ్ కానీ బాగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే సంపద డబ్బు చేకూరుతుంది, అలాగే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. సో ఇది వెరీ వెరీ ఆస్పీషియస్, చాలా మంచి ప్లాట్ అన్నమాట. Next rectangular plot. Rectangular ప్లాట్లో రెండు రకాలు ఉంటాయి. ఈస్ట్ వెస్ట్ అనుకుందాం. ఈస్ట్ నుంచి వెస్ట్కి అంటే ఈ కొలత ఏదైతే ఉందో ఇది ఎక్కువగా ఉంటే దీన్ని సూర్యవేది అంటారు. అలాగే ఒకవేళ ఇట్లా అడ్డంగా ఉందనుకోండి, ఈస్ట్ టు వెస్ట్ తక్కువ కొలత ఉందనుకోండి, దీన్ని చంద్రవేది అంటారు. అయితే ఈ రెండిట్లో కూడా మనకు రెండు మంచివే అయినప్పటికీ కూడా చంద్రవేది అంటే ఈస్ట్ నుంచి వెస్ట్కు తక్కువ డిస్టెన్స్ ఉంటే, ఇది తక్కువ ఉండి వెడల్పు ఎక్కువ ఉందనుకోండి, పొడవు తక్కువ వెడల్పు ఎక్కువ ఉంటే ఇది చంద్రవేది అంటారు. ఫస్ట్ ఆప్షన్ చంద్రవేదికి ఉంటుంది, తర్వాత ఆప్షన్ సూర్యవేదికి ఉంటుంది. Next hexagonal shape, hexagon shape అన్నమాట. ఈ హెగ్జాగన్ షేప్లో ఏంటంటే అన్ని సైడ్స్ ఈక్వల్గా ఉంటాయి. అన్ని సైడ్స్ ఈక్వల్గా ఉండడం వల్ల ఆరు ఆరు ముఖాలు ఆరు దిక్కులు ఒకే విధంగా ఉండడం వల్ల, ఒకే కొలత ఉండడం వల్ల ఇది కూడా చాలా మంచి ప్లాట్ అవుతుంది. దీంట్లో ఉండే వాళ్లకు లైఫ్లో ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. Next circular shape. ఈ సర్క్యులర్ షేప్ కూడా కొన్నిసార్లు ఆస్పీషియస్, కొన్నిసార్లు హార్మ్ఫుల్, కొన్నిసార్లు మంచి చేస్తుంది, కొన్నిసార్లు చెడు చేస్తుంది. అయితే ఈ సర్క్యులర్ ప్లాట్ ఏదైతే ఉందో దీంట్లో కట్టుకునే ఇల్లు కూడా సర్క్యులర్ ఆకారంలో ఉంటే కనుక ఇది గుడ్. అలా కాకుండా సర్క్యులర్గా కాకుండా రెక్టాంగులర్ కానీ లేదంటే స్క్వేర్ షేప్లో కానీ కట్టుకుంటే మనకు ఇది నష్టాన్ని తీసుకొస్తుంది. సర్క్యులర్ ప్లాట్ మంచిదే అయినప్పటికీ కట్టుకునే ఇల్లు కూడా సర్క్యులర్గా ఉండాలి, రౌండ్గా ఉండాలి. సో అప్పుడు మాత్రమే మంచి ఫలితాలు ఇస్తుంది. నెక్స్ట్ ఆక్టోగోనల్ అంటే ఇది ఎనిమిది భుజాలు ఉంటాయి. ఇది ఆరు భుజాలు అయితే ఇది ఎనిమిది భుజాలు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది భుజాలు ఆక్టోగన్. ఇది కూడా చాలా మంచిదే. దీంట్లో మనకు ఇన్కమ్ బాగా ఉంటుంది, రాబడి బాగా ఉంటుంది, సంపద కూడా అభివృద్ధి చెందుతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ గోముఖి ప్లాట్. గోముఖి ప్లాట్ విషయానికి వస్తే ఇందులో ఏంటంటే మనకు ఈశాన్యం పెరిగి ఉంటే మంచిది. గోముఖి ఒకటి ఉంటుంది, షేర్ముఖి ఒకటి ఉంటుంది. అంటే ముందు వైపు వెడల్పు తక్కువగా ఉంటే ఆవు ముఖం అంటారు, గోముఖి ప్లాట్ అంటారు దీన్ని. ముందు వైపు వెడల్పు ఎక్కువ ఉండి లోపల పోయిన కొద్ది వెడల్పు తగ్గితే షేర్ముఖి అంటారు. సో ఇవి రెండు కూడా పనికొచ్చేటివి. కాకపోతే ఇది ఏంటంటే ఇది రెసిడెన్స్ పర్పస్లో పనికొస్తుంది, ఇది బిజినెస్కు బాగా కలిసి వస్తుంది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ ఉండాలి, నార్త్ ఈస్ట్ పెరుగుదల ఉండాలి, నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ ఉండాలి, అప్పుడే ఇది కలిసి వస్తుంది. అంటే నార్త్ ఈస్ట్ అంటే ఇది నార్త్ అనుకుందాం, ఇది ఈస్ట్ అనుకుందాం. అప్పుడు ఈ నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ వచ్చింది కదా, ఇదేమవుతుంది అప్పుడు? సారీ, ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది అప్పుడు ఏమవుతుంది? వెస్ట్ అవుతుంది. ఇది వెస్ట్ అంటే వెస్ట్ రోడ్ ఉన్నటువంటి గోముఖి ప్లాట్ అనేది మనకు కలిసి వస్తుంది. నెక్స్ట్ షేర్ముఖి విషయంలో మనకు నార్త్ ఈస్ట్ పెరగాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఈస్ట్ అనుకుంటే, ఇది నార్త్ అనుకుంటే ఈ నార్త్ ఈస్ట్ పెరుగుతుంది కదా. సో నార్త్ రోడ్ ఉన్నది బాగా కలిసి వస్తుంది. ఇది బిజినెస్కి, ఇది మాత్రము హౌజెస్కి పనికొస్తాయి. ఈ షేపు ముందు వైపు వెడల్పు ఉన్నది ఇల్లుకు పనికిరాదు, తర్వాత ముందు వైపు వెడల్పు తక్కువ ఉన్నది బిజినెస్కి పనికిరాదు. అందులో కూడా నార్త్ ఈస్ట్ ఎక్స్టెన్షన్ అనేది ఉంటేనే ఇది మనకు మంచిది, కలిసి వస్తుంది. నెక్స్ట్ ఓవెల్ షేప్ అంటే కోడిగుడ్డు ఆకారం ఇలా ఉంటుంది, ఇలా సాగదీసినట్టు సర్కిల్ను సాగదీసినట్టు ఉంటుంది. ఇది ఓవెల్ షేపు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు పనికిరాదు. దీనివల్ల మనం నష్టాల పాలవుతాం, కష్టాల పాలవుతాం. Okay friends, next rhombus. Rhombus అంటే ఈ కొలత ఈ కొలత సమానమే ఉంటుంది, ఈ కొలత ఈ కొలత సమానమే ఉంటుంది, కానీ ఇటు డయాగ్నల్ పెరుగుతుంది, ఇటు డయాగ్నల్ పెరుగుతుంది. ఇది అస్సలు మంచిది కాదు. దీనివల్ల మనము ధన నష్టం, మనకు ధన నష్టం జరుగుతుంది, లాస్ అవుతాము. అలాగే గొడవలు, డిస్ప్యూట్లు, కోర్టు కేసులు, వివిధ వివిధ రకాలైనటువంటి గొడవలకు, చిక్కులకు, చికాకులకు కారణమవుతుంది. Next friends, triangle shape. ఈ ట్రయాంగిల్ షేప్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. ట్రయాంగిల్ షేప్ ఇల్లు అనేది, ప్లాట్ అనేది అస్సలు మంచిది కాదు. దీనివల్ల లాస్ ఆఫ్ చిల్డ్రన్, పిల్లల్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇవి ఫ్రెండ్స్ వివిధ రకాలైనటువంటి ఆకారాలు కలిగినటువంటి స్థలాలు, వీటి యొక్క మంచి చెడు ఫలితాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.